హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ బెడ్స్ గార్డెన్లో రాథోడ్ శంకర్ పదవీ విరమణ అభినందన సభ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మత్స్యశాఖలో గత 36 సంవత్సరాలుగా పనిచేసి 30 నవంబర్ 2024లో పదవీ విరమణ చేయుచున్న శుభ సందర్భంగా అభినందించిన అందరికీ ధన్యవాదాలు తెలిపిన అదనపు సంచాలకులు రాథోడ్ శంకర్.
స్టేజ్ పైన ఉన్న
ఈనాటి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన మా జిల్లా ఆఫీసర్లకి, జిల్లా సొసైటీ ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, మత్స్యకారుల లీడర్లకి, మత్స్యకారులకి మరియు మా ఆఫీస్ స్టాఫ్కి, హెడ్ ఆఫీస్ స్టాఫ్కి మరియు పత్రికా విలేకరులకి, మీడియాకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చాలా ఆనందకరమైనది, నాకే కాదు మా స్టాఫ్కి, మా డిపార్ట్మెంట్కి. నాకు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మా స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను డిపార్ట్మెంట్లో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు 24 సంవత్సరాలు ఆంధ్రాలో చేశాను. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. అక్కడ నుంచి స్టేట్ ఆఫీసర్గా ప్రమోషన్ అప్పుడు 2012లో డీడీ వరంగల్గా ప్రమోషన్ మీద వచ్చాను. అక్కడ 4 సంవత్సరాలే పనిచేసి మళ్ళీ అక్కడ నుంచి JD joint director of fisheries head ఆఫీస్కి ప్రమోషన్ మీద వచ్చాను. ఒకటే పోస్ట్ ఉంది జాయింట్ డైరెక్టర్ అప్పుడు, ఇప్పుడు 2 పోస్టులు ఉన్నాయి. తర్వాత దీని తర్వాత జాయింట్ డైరెక్టర్ తర్వాత నాకు అడిషనల్ డైరెక్టర్, ఇప్పుడు చేస్తున్న పోస్టు అడిషనల్ డైరెక్టరు, ఇదే లాస్ట్ పోస్ట్. దీని తర్వాత ప్రమోషన్ లేవు మా డిపార్ట్మెంట్లో, అంటే డిపార్ట్మెంట్ ఆఫీసర్గా. తర్వాత ఐఏఎస్ వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి కమిషనరు, డైరెక్టర్ ఉంటారు. ఇప్పుడు ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ డైరెక్టరు, నేనేమో అడిషనల్ డైరెక్టరు కింద. దాని తర్వాత మా స్టాఫ్ 1 by 1 జేడీలు, డీడీలు, ఆల్ జిల్లాలో ఆఫీసర్. అతి చిన్న డిపార్ట్మెంట్ మాది, కానీ మా డిపార్ట్మెంట్లో యూనిటీ బాగుంది. తర్వాత అందరూ హార్డ్ వర్కర్స్, తర్వాత అందరూ బీఎస్సీ స్టూడెంట్స్, సైన్స్ స్టూడెంట్సే ఉన్నారు. కాబట్టి మా అతి తక్కువ స్టాఫ్తో 226 మంది కాంట్రాక్ట్ స్టాఫ్లు మరియు 300 మంది రెగ్యులర్ స్టాఫ్లు కలిపి, అంటే యాక్చువల్గా 500 మంది ఉన్నారు, కానీ పోస్టులు 300 ఉన్నాయి, మిగతా అన్ని ఖాళీలు ఉన్నాయి. అవి ఇవి కలిపి టోటల్గా 500 చిల్లర స్టాఫ్తోనే మేము పని చేయించి డిపార్ట్మెంట్కి ముందు వరుసలు నిలబెట్టాము.